విగ్రహం లేని ఆలయం కేరళలోని కాడాంబుళ భగవతి అమ్మన్ ఆలయం. ఆది శంకరాచార్యులు అమ్మను దర్శించిన ఆలయం. వారికి దర్శనం తర్వాత అమ్మ మాయమైందని చెబుతారు. ఇక్కడ భగవతి అమ్మను కిరాత పార్వతిగా భావిస్తారు. కేరళలోని ఆలయాలు దక్షిణ భారత ఆలయ నిర్మాణ శైలికి భిన్నంగా ప్రత్యేకమైన శైలిలో ఉంటాయి. కేరళలో మాదిరి నాలుగు వైపులా పెంకులు పరిచిన ఆలయంగా ఉంటుంది. దక్షిణ భారతంలో లాగా పెద్ద పెద్ద గోపురాలు, సింహద్వారాలు కనిపించవు. భగవతి అమ్మ గుడి కేరళలోని మలప్పురం జిల్లాలో ఉంది. కేరళ అంటే పచ్చని ప్రకృతి గుర్తుకొస్తుంది. ఈ ఆలయం కూడా అటువంటి పచ్చని ప్రకృతి అందాల మధ్య వెలసి ఉంది. ఆభరణాలు, మాలలతో గర్భగుడిలో దీపాలు సర్వాలంకృతగా అమ్మ దర్శనమిస్తారు. కానీ స్థల పురాణంలో ఆ గుడిలో అమ్మకు విగ్రహం లేదని, శివుడు చేసిన ఓ రంధ్రం ఉందని, ఆ రంధ్రం గుండానే అమ్మ మాయమైందని చెబుతారు. ఆ రంధ్రమే అలంకరణ, నిత్య పూజలు అందుకుంటుంది. అమ్మవారికి పూలమాలలు, నూరు వరహాల పువ్వులు అర్పణము, కొబ్బరికాయలు కొట్టడం ఇక్కడ ప్రత్యేకమైన విశేషాలు. గుడులలో తీర్థము, చిన్న అరిటాకులలో నూరు వరాల పూలు, గంధం ఇస్తారు. అదే ప్రసాదం అంటారు. ఆ ప్రసాదాన్ని ఎంతో భక్తిగా భక్తులు కళ్లకు అద్దుకొని పెట్టుకుంటారు. ముఖ్యంగా శుక్రవారం ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. విశేషమేమంటే టెంకాయలు కొట్టడం, మొక్కులు మొక్కుకొని టెంకాయలు కొట్టడం. అన్ని రకాల మొక్కులు ముడుపులకు టెంకాయలు కొడతామని భక్తులు మొక్కుకుంటారు. అమ్మ మొక్కులు కోరికలు తీరుస్తుందని విశ్వాసం. మొక్కులు తీర్చడానికి టెంకాయలు కొడుతూ ఉంటారు. ఇల్లు, ఉద్యోగము, చదువు, బిడ్డ పెళ్లి కావాలన్నా దేనికైనా వాళ్ళు టెంకాయ కొడతామని మొక్కుతారు. తులాభారము, విశేషమైన దినాలలో అన్నదానం వంటి సేవలు ఉన్నాయి. ఆలయ నిర్వహణ కోసం విరాళాలను సేకరిస్తారు. ప్రసాదాలు దొరుకుతాయి. ప్రకృతి, దేవీ శక్తి కలగలిసి ప్రశాంతమైన అద్భుతమైన ఆలయం. ఆలయంలో పరివార దేవతాలయాలు ఉన్నాయి. దీపాల అలంకరణ బాగా చేస్తారు. నవంబర్ డిసెంబర్ మధ్యలో శంకరులు అమ్మను దర్శించిన రోజు అమ్మకు ఉత్సవం చేస్తారు. కాడాంబుళ అనగా వనశంకరి. ఈ గుడిలో అమ్మ శక్తి ఉనికి భక్తుల మనసు అనుభూతిస్తుంది. పానకాల నరసింహునుల, చిదంబరునుల అమ్మ శక్తి ఇక్కడ పూజలు అందుకుంటోంది. నేతి దీపము, మాల, పుష్పాంజలి, దీపాంజలి, కొబ్బరికాయలు అమ్మకు సమర్పణం. ఇక్కడ పూజలు, బస చేయటానికి ఆన్లైన్ బుకింగ్ వసతి కూడా కలదు.